Good afternoon all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా అంగరంగ వైభవంగా సిరిమాను ఉత్సవ కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని ఇరేతుర్పి గ్రామం నందు వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి సిరిమానోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఐదు రోజులుగా ఈ ఉత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా ఈ ఉత్సవాల కార్యక్రమంలో పూజ కార్యక్రమాలు, అలంకరణ కార్యక్రమము, రథోత్సవము మరియు చివరిగా జరిగిన సిరిమానోత్సవాలు అంగరంగ వైభవంగా జరపబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధికి తోడ్పడే కసాపురం చిత్తయ్య, శ్యామన్న, శ్రీరామప్ప, జెడ్పీటీసీ భూతరాజు, దళాయి చిత్తప్ప, రాజు, మంజునాథ్, గోవర్ధన్, కె చిత్తయ్య, శివన్న, ఈరన్న, పురుషోత్తం, జయరామ, నాగన్న, బడిగే మహాలింగప్ప, హనుమంతరాయప్ప, పూజారులు అనిల్ కుమార్, నవీన్ కుమార్, ఇతర తదితరులతో పాటు అత్యధిక సంఖ్యలో గ్రామస్తులు, భక్తాదులు పాల్గొన్నారు.
Media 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 మీడియాకి ఇస్తే ఇంకంతే.
ಸತ್ಯಸಾಯಿ ಜಿಲ್ಲಾ ಮಡಕಶಿರ ತಾಲೂಕು ಗುಡಿಬಂಡ ಮಂಡಲ ಕರೆಕೆರೆ ಪಂಚಾಯತ್ ಹಿರೇತಿಪ್ಪೆ ಗ್ರಾಮದಲ್ಲಿರುವ ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿನ ಪ್ರತಿ ವರ್ಷ ಇದೇ ಥರ ಜಾತ್ರೆ ನಡೆಸ್ಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ವಿ. ಪ್ರತಿ ವರ್ಷ ನಾವು ಗಲ್ಗೌಡರು ದಳವಾಯರು ಬಂದು ದಲ್ಗೌಡರು ದಳವಾಯರು ಕಸಾಪುರದವರು ದಳವಾಯಿ ಗಲ್ಗೌಡರು ಬಂದ್ಬಿಟ್ಟು ಪ್ರತಿ ವರ್ಷ ನಾವು ನಮಗೂ ಗ್ರಾಮಸ್ಥರು ನಮಗೆ ಕ್ಲೀನಾಗೆ ಎಲ್ಲ ಸಹಕರಿಸಿದ್ದಾರೆ.
సహకరి
ಅದೇ ಸಹಕಾರದಲ್ಲಿ ನಾವು ಹತ್ತಿ ಎಲ್ಲ ಕಿತ್ತಿದ್ವಿ. ಇದೇ ಥರ ವರ್ಷ ವರ್ಷ ನಡೀಲಿ ಅಂತ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಎಲ್ಲ ನನ್ನ ನಮಸ್ಕಾರ.
ರಾಜು ರಾಜು ಎಲ್ಲಿ? ರಾಜು ಮಾತಾಡು, ರಾಜು ಮಾತಾಡು, ಎರಡೇ ಮಾತ್ರ ಮಾತಾಡು ಕ್ಲೀನಾಗಿ.
ಒಂದೇ ಮಾತಾಡ
ஒரு ವರ್ಷ ಯಾರು ಕೇಳ್ತೀರಿ, ಏನ್ ಕತೆ ಹೆಂಗೆ?
ಎಲ್ಲ ಪ್ರತಿ ವರ್ಷ ಶಕ್ತಿ ಕೊಡ್ತಾ ಇದೆ ನಮ್ಮ ತಾವೆಲ್ಲ
నాలుగు ఇది నాలుగు సారి
ನಾಲ್ಕು ಸರಿ ಕಿತ್ತಿದ್ದೀವಿ. ದೇವರ
కొట్లు సర
ದೇವ್ರ ಶಕ್ತಿಯಿಂದ.
ಶಕ್ತಿಯಿಂದ ಶಕ್ತಿಯಿಂದ ಕಿತ್ತಿದ್ದೀವಿ.
ದೇವರು ಆ ಶಕ್ತಿ ಕೊಟ್ಟಿದ್ದಾನೆ.
ಒಳ್ಳೆಯದಾಗಲಿ.
ನಾಲ್ಕು ಸರಿ
ముందుకు అదే శక్తి కొడలి.
ಅದೇ ಶಕ್ತಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಕಾಪಾಡ್ಕೊಂಡು.
ಮುಂದಿನ ಸರಿನೂ ಇವರೇ ಕೀಳೋ ಥರ ಶಕ್ತಿ ಕೊಡ್ಲಿ.
ప్రతి ఏడాది ఆంజనేయ స్వామి దేవస్థాన ఉత్సవాలు జరుపుకుంటారు. మొదటి రోజు అందరూ హారతులు కట్టుకొని వచ్చేసి ఆంజనేయ స్వామికి అందరూ సమర్పించి, మళ్ళీ రెండవ రోజు తేరుని అంతా ఇచ్చేస్తారు, రథసప్తమి చేస్తారు. మూడవ రోజుకి ఈరేతిప్పే గొల్లట్టి నుంచి దళవాయికి సంబంధించిన కసాపురము మళ్ళీ దళవాయి వాళ్ళందరూ కలిసి వచ్చేసి ఇక్కడ ఉట్లు పరిచయం జరుపుకుంటారు. అందులో భాగంగా వాళ్ళకి అందరూ వాళ్ళ బంధువులతో సహా వచ్చేసి ఎవరి సంవత్సరం ప్రతి సంవత్సరము ప్రతి ఏడాది ఇలాగే జరుపుకుంటారు. సో ఈ ఏడాది అలాగే చేశారు. అందులో నా తమ్ముడు అయినటువంటి రాజు ఈ రోజు ఉట్లు పరిసలో దాన్ని విజయం సాధించారు. అందుకు అతనికి అందరూ వల్ల కృతజ్ఞతలు సమర్పిస్తున్నారు.
ನಾಲ್ಕು ಸರಿ.
నారాయణ.
ప్రతిరోజును ఫైవ్ డేస్ ఉంటుంది జాతర. ప్రతిరోజును అంగరంగంగా వైభవంగా జరిగింది. నిత్య ప్రతిరోజు అభిషేకం, పుష్పాలంకారం ప్రతి ఒక్క రోజును ఉంటుంది. చాలా బాగా జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఐదు రోజుల పాటు మొదటి రోజు కంకణ ఉత్సవము, కలశారాధన, ధ్వజారోహణ, కళ్యాణోత్సవం. రెండో రోజు వచ్చేసి హారతి, మూడో రోజు వచ్చేసి బ్రహ్మరథోత్సవం, నాలుగో రోజు వచ్చేసి ఉట్లు. మరియు తిరుపతిలో వైఖానసాగమ ప్రకారంగా ఉట్లు ఎలా జరుపుతారో ఇక్కడ కూడా పాంచరాత్రాగమ రీతిగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ಅವೆಲ್ಲ ನಾವು ಜೆರಾಕ್ಸ್ ಇಸ್ಕೊಂಡು ಕಲೆಕ್ಟ್ ಮಾಡಿ ನಿನಗೆ ಕೊಡ್ತೀನಿ. ಅದಕ್ಕೇನೆ ನಾನು ಲಿಸ್ಟ್ ಕಳ್ಸು ಅಂತ ಹೇಳಿದ್ದು ನಾನು.
మరియు ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
ಇವಾಗ ಯಾವಾಗ ಮುಟ್ಟಿಸ್ಬೇಕು ಅಲ್ಲಿಗೆ?
ఆ తిరుమల తిరుపతిలో ఉట్లు జాతర యాదవ సంస్థానికి ఇది ప్రముఖమైన ఆ ఉట్ల జాతర అని చెప్తారు.
ವಾಟ್ಸಪ್ ಬೇಡ, ಅವೆಲ್ಲ ನಾವು ಜೆರಾಕ್ಸ್ ಕಲೆಕ್ಟ್ ಮಾಡಿ ಜೆರಾಕ್ಸ್ ತಗೊಂಡು ಫೋನ್ ಕೊಡ್ಬೇಕು. ಹಾ, ವಾಟ್ಸಪ್ ಬೇಡ.
ఆ తిరుమలలో కూడా ఇది జరుపుతారు.
ಸರಿ, ಹೆಂಗ ಆಗ್ತೈತೆ ಹೇಳು. ಫಸ್ಟು ಹೇಮಾವತಿ, ಬಸವನಹಳ್ಳಿ ಅವ್ರವೆಲ್ಲ ಕಲೆಕ್ಟ್ ಮಾಡ್ಕೊ ಹೇಳ್ತೀನಿ ನೀನು.
మరి ఐదో రోజు వచ్చేసి తోక్లి వసంతోత్సవం అని చెప్తారు.
ಅದ್ರಾಗ ಲಿಸ್ಟ್ ಇದಾವೆ ಎಲ್ಲರೂ ಕಲೆಕ್ಟ್ ಮಾಡ್ಕೊ.
శ్రీ ఆంజనేయ స్వామి మంగళం జ్ఞానరూపాయ మహావిశ్వస్వరూపిణే ప్రణవార్థ స్వరూపాయ ప్రణవరూపాయ మంగళం.
ಇವಾಗ ನಂಬರು ನಾನು ಕಲೆಕ್ಟ್ ಮಾಡ್ತೀನಿ. ಹಾ,
జై శ్రీరామ్.
ಪ್ರತಿ ವರ್ಷ ರಥಸಪ್ತಮಿ ದಿವಸ ನಡೀತಾ ಐತೆ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಾವು ನಮ್ಮ ಕೈಲಾದ ಮಾತ್ರನ ಆ ದೇವ್ರ ಸಹಕಾರದಿಂದನ ಆ ದೇವ್ರ ಸಹಕಾರದಿಂದನ ನಮ್ಮ ಕೈಲಾದ ಮಾತ್ರ ಜನಗಳ ಪ್ರೋತ್ಸಾಹದಿಂದನ ನಾವು ಇಷ್ಟು ಮಾತ್ರ ನಡೆಸ್ಕೊಡೋಕ್ಕೆ ನಾವು ತಯಾರಿದ್ದೀವಿ. ಇವತ್ತು ಮೂರು ದಿವಸ, ಇವತ್ತು ಹುಟ್ಲು ಜಾತ್ರೆ ಆಯಿತು. ಫಸ್ಟ್ನೇ ದಿವಸ ಆರತಿ ಆಯಿತು, ನಿನ್ನೆ ದಿವಸ ರಥೋತ್ಸವ ಆಯಿತು. ಇವತ್ತು ಹುಟ್ಲು ಜಾತ್ರೆ ಮುಗಿಸಿ ಇವತ್ತು ಮುಕ್ತಾಯ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಇಷ್ಟು ಮಾತ್ರ ನಾನು ಹೇಳೋಕ್ಕೆ ನಾನು ಖುಷಿ ಪಡ್ತಾ.
గ్రామస్తులు ప్రతి ವರ್ಷನೂ కూడా ನಮ್ಮ గ్రామ ಹಿರೇತಿರುಪತಿ గ్రామస్తులు ప్రతి ವರ್ಷ కూడా జాతర ಚೆನ್ನಾಗಿ బాగా చేసుకుంటున్నారు. మూడు రోజులు జరుపుకుంటారు. ఫస్ట్ రోజు దీపోత్సవాలు, రెండో రోజు బ్రహ్మోత్సవాలు, అలాగే మూడవ రోజు కూడాను ఇది గొల్లలు మా యాదవ్స్ సంబంధించిన వాళ్ళది. వాళ్ళు కూడా సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా దాన్ని ఉట్లు అంటారు, ఉట్లు జాతర అంటారు. దానికి గ్రీసు ఆయిల్ అన్నీ వేస్తారు. అదే మా గ్రామస్తులు కూడా గౌడ గొంచుకారులు అందరూ ఉంటారు. వాళ్ళు కూడా ఏదో నీళ్లు పోసేటట్ల ఒక తాంబూలాన్ని వేస్తూ ఉంటారు. దాన్ని జారు కింద పడడం, మళ్ళా లేవడం, అదేవిధంగా యథావిధంగా బాగానే మా ఊర్లో గ్రామంలో బాగా బ్రహ్మోత్సవాలు బాగా అందరూ ఊరుగా ఊరు గ్రామస్తులు ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా జాతర ముందుకు జరుగుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియదు తెలియ.